Hi guys, welcome to my YouTube channel. So friends, ముందుగా అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. మేము పుట్టల పాలు వేయటానికి వచ్చాము. ఇదిగో ఇక్కడ వేస్తున్నాము. అయితే మేమైతే 5 ఇయర్స్ నుండి కంప్లీట్గా కంటిన్యూగా ఇక్కడే వేస్తున్నాము. అయితే 5 ఇయర్స్ బ్యాక్ మాత్రం వేరే చోట వేసేవారు. మా మొత్తం మా ఫ్యామిలీస్ అంతా అక్కడ వేసేవారు కంప్లీట్గాను. ఏంటంటే అక్కడ పుట్టకుక్క వచ్చింది. పుట్టకుక్క రావడంతో ఏం చేశారంటే కొంతమంది రైతులు తవ్వేశారు పుట్టకుక్క కోసం. తవ్వేసిన కాంచి ఆ పుట్ట మరి రావట్లేదు, పుట్టలు రావట్లేదు అక్కడ. పుట్టలు రాకపోతే మరి ఇంకా ఒకసారి ట్రై చేసాం కానీ అదంతా చూసాం, పుట్టల్లో హోల్స్ లేవు, మరి ఎగ్స్ అవి వేయాలి కదా, మరి ఇంకా అందుకని మార్చాము. 5 ఇయర్స్ బ్యాక్ నుండి ఇక్కడ వేస్తున్నాం కంప్లీట్గా ఒకే చోట. అయితే నేను చిన్నప్పటి నుండి అక్కడ వేసేవాడిని. మరి అక్కడ మనకి అవైలబుల్గా లేకపోవడంతో ఇక్కడ వేస్తున్నాము. అయితే ఉన్న వాళ్ళు మాత్రం ఎవరి కళాల దగ్గర వాళ్ళు వేసుకుంటున్నారు. అయితే అందరం ఇంకా కలిపి అక్కడ వేసేవారు. మొత్తం అంతా మా జట్టు అంతా కలిపి అక్కడే వేసేవారు అప్పుడు. ఇప్పుడు ఏంటంటే ఎవరి కళాల దగ్గర వాళ్ళు ఇండివిజువల్గా వేసుకుంటున్నారు. మేమైతే మాత్రం ఇక్కడ ఒక 4 ఫ్యామిలీస్ మాత్రం ఇక్కడ వేస్తున్నాము, 4-5 ఫ్యామిలీస్ అంతే. ఉన్న వాళ్ళు డివైడ్ వేరు వేరుగా వేసుకుంటున్నారు. ఇదిగో ముందుగా మా వాడు ఇదంతా నీట్గా చెక్కేసాడు. చుట్టూ తిరగాలి కదా, ఆ మొక్కలు అవి వచ్చేసి అవి నీట్గా చెక్కేసాడు. చెక్కిన తర్వాత ఇప్పుడు ఇక్కడ చేస్తున్నాము. వాళ్ళు వచ్చారు, వాళ్ళు మేము కలిపి వేస్తున్నాము. ఒకేసారి వచ్చాము. ఇంకో ఇద్దరు వచ్చారు, వాళ్ళు ముందు వచ్చి వెళ్ళిపోయారు. ఇంకా బ్యాచ్ రావాలి, ఇంకా రాలేదు. ఉన్న వాళ్ళు వేరు వేరు దగ్గర వేసుకుంటున్నారు. వాళ్ళు అయిపోయి అందరూ విని వెళ్ళిపోయారు, వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు. మాది అవుతుంది ఇప్పుడు వచ్చాము. అయితే last time before last time మా సిస్టర్ వాళ్ళు వచ్చారు, అందరూ వచ్చారు, అందరితో కలిపి వచ్చాము. ఇప్పుడు ఎవరు రాలేదు. మా అబ్బాయి కూడా స్కూల్లో ఉండిపోయాడు. మరి ఒక రోజు కోసం అంటే లీవ్ అది ఇవ్వలే ఏమో, రావడం వెళ్ళడం ఇబ్బంది అనేసి అక్కడ మా అక్కల ఇంటి దగ్గర అని పంపేసాం, ఇక్కడికంటే లాంగ్ అనేసి. ఇప్పటి వరకు నా వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి, కింద ఉంటుంది లైక్ బటన్ క్లిక్ చేయండి. అలాగే చూడండి అయిపోయింది, పుట్టల పాలు వేయడం అయిపోయింది. ఇక మందుగుండు సామాను వెలిగిస్తున్నాము, అయిపోయినట్టేను. సో ఫ్రెండ్స్ ఎలా ఉన్నారైతే నా వీడియో అంతా చూస్తున్నారు కదా, ఫుల్ వీడియో చూస్తున్నారు కదా, లైక్ చేసి ఉంటారు. ఓకే, అలాగే అయిపోయింది, ఇంకా బయలుదేరేటి నేను. నా వీడియో ఇప్పుడు వరకు చూశారు కదా, ఎలా ఉంది మీకు, ఎలా అనిపించింది? నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నా వీడియో ఇప్పటి వరకు చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ ఇప్పుడే చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ కూడా వస్తుంది. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చూడండి చించుబుడ్లు వెలిగించాము. అయితే నైట్ టైం అయితే చించుబుడ్లు బాగా కనిపిస్తాయి. డే టైం కదా పొగ వస్తుంది కానీ.